శివపార్వతుల కుమార్తె అశోక సుందరి పూర్తి కథ. పరమశివుడు మరియు పార్వతీదేవి కైలాసపర్వతం మీద నివసిస్తూ ఆధ్యాత్మిక లోకాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. వారి కుమారుడు Kartikeya శక్తివంతమైన యోధుడిగా రాక్షసులతో యుద్ధాలలో పాల్గొంటూ శివపార్వతుల గృహాన్ని విడిచాడు. ఈ సమయంలో పార్వతీదేవి తనకు కుమార్తె అవసరమని, తన ప్రేమను పంచుకునే ఇంకొక ప్రాణి ఉండాలని తలచింది. ఆమె తన మనసులో కోరికలతో Kalpavriksha వద్దకు వెళ్ళింది. Kalpavriksha ఏ కోరికనైనా తీర్చగలదిగా పురాణాల్లో వర్ణించబడింది. పార్వతీదేవి కోరిన వెంటనే ఆ వృక్షం నుండి ఒక కనుల పండు వంటి బిడ్డ ప్రత్యక్షమైంది. ఆ బిడ్డ చాలా అందంగా ఉంది. ఆమె ముఖము చంద్రబింబంలా ప్రకాశించింది. కళ్లలో కరుణ, హృదయంలో ధైర్యం కనిపించాయి. ఆమెను చూసిన వెంటనే పార్వతీదేవి హర్షంగా నవ్వుతూ, ఈ బాలిక నాకు శోకాన్ని తొలగించింది అని చెప్పింది. అందుకే ఆమెకు పేరు పెట్టింది అశోక సుందరి, అంటే శోకాన్ని తొలగించే సుందరి. అశోక సుందరి బాల్యం. అశోక సుందరి చిన్నతనంలో దేవతలతో, గంధర్వులతో, అప్సరలతో కలిసి వృద్ధి చెందింది. ఆమె నృత్యకళలో, సంగీతంలో నిపుణురాలిగా మారింది. పార్వతీదేవి ఆమెకు శక్తి, ధైర్యం, ధర్మాన్ని బోధించేది. శివుడు ఆమెకు పరమాత్మ తత్వాన్ని తెలియజేశాడు. ఆమె కైలాసంలో ప్రతి ఒక్కరికీ ప్రియంగా మారింది. ఒకరోజు ఆమె తపస్సులో లీనమై ఉండగా కొంతకాలానికి ఆమె భవిష్యత్తును తలచింది. అప్పుడు ఓ దివ్యవాణి ఆమెకు వినిపించింది. అశోక సుందరి, నీ భర్త నహుషుడు భూమిపై రాజుగా జన్మిస్తాడు. అతడు ధర్మవంతుడైనా భవిష్యత్తులో అతనిపై శాపం ఉంటుంది. కాని నీ ప్రేమ అతన్ని మారుస్తుంది. హుండా రాక్షసుడి ప్రయత్నం. ఈ విషయం తెలిసిన ఒక రాక్షసుడు హుండా అశోక సుందరిలో అపరూపమైన సౌందర్యాన్ని చూసి ఆమెను బలవంతంగా వివాహం చేసుకోవాలని సంకల్పించాడు. అతడు మాయాజాలంతో ఆమెను అపహరించడానికి ప్రయత్నించాడు. కాని అశోక సుందరి తన తల్లి పార్వతీదేవి నుంచి పొందిన శక్తితో అతనిని నిలువరించింది. అతను పరాజయమైనప్పటికీ తిరిగి వేషం మార్చి మాయగా నహుషుడిని హరించబోయాడు. అశోక సుందరి తన భర్తపై జరిగిన అన్యాయం తెలుసుకుని భూమిపైకి వచ్చి దేవతల సహకారంతో హుండుడిని సంహరించింది. ఈ కార్యంతో ఆమె ధైర్యవంతురాలిగా నిలిచింది. నహుషునితో కలయిక. చివరికి అశోక సుందరి తన భర్త నహుషుడిని పొందింది. అతను ఒకసారి దేవేంద్రుడి స్థానాన్ని పొందినప్పుడు గర్వంతో విర్రవీగి శాపానికి గురయ్యాడు.
కాని అశోకసుందరి ప్రేమతో, సహనంతో అతన్ని మానవత్వాన్ని గుర్తుచేసి పునర్మార్గంలోకి తేవడంలో పెద్ద పాత్ర పోషించింది. ఆమె ధైర్యం, ప్రేమ, నమ్మకం, సత్యం ద్వారా తన కుటుంబాన్ని, భర్తను రక్షించింది. అశోకసుందరి పురాణాల్లో పెద్దగా ప్రాచుర్యం పొందకపోయినా ఆమె కథ మనం తెలుసుకోవలసినది. ఎందుకంటే ఆమె ఆదర్శనీయమైన కుమార్తె, భార్య మరియు ధర్మపరాయణ మహిళ. ముగింపు. అశోకసుందరి కథ మనకు చెప్తున్న పాఠం ఏమిటంటే, ధైర్యం, నమ్మకం, ప్రేమ ఉంటే ఎంతటి విపత్తులు వచ్చినా మనం జయించగలము. ఇలాంటి మరిన్ని హిందూ పురాణగాథలు తెలుసుకోవడానికి మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.